కుడి చేత్తో చేసినటువంటి దానం ఎడమ చేతికి కూడా తెలియకుండా చేసినటువంటి వాడు. పది రూపాయలు ఇచ్చామనుకోండి, పది సార్లు మైకులో చెప్పించుకుంటాడు అందరికి వినపడాలని. ఏమండి ఇష్టపడతాడండి దేవుడు? ఇష్టపడతాడు అలాంటి దానాన్ని? నీ పేరు బోర్డు మేము చెక్కించుకుంటాం, మసీదులో చూస్తుంటాం, ఫలానా రిటైర్డ్ ఎస్ఐ గారి జ్ఞాపకార్థం, ఫలానా వారి జ్ఞాపకార్థం అంటే నీ పేరు చెప్పుకోవాలని ఇచ్చేవాయి, కానీ దైవ ప్రసన్నత కోసం నీవు దానం చేయలేదు. ప్రజల్లో నువ్వు దానాత్ముడు అనిపించుకోవడం కోసం, నీ స్టేటస్ పెరగటం కోసం నువ్వు దానం చేశావు, ఆ దానం స్వీకరించబడదు. ప్రళయ దినాన మూడు రకాల వ్యక్తుల్ని ప్రశ్నిస్తాడు. ఒకడు బలవంతుడు, ఒకడు ధనవంతుడు, ఒకడు జ్ఞానవంతుడు. ధనవంతుడు అడుగుతాడు, నేను నీకు ధనాన్ని ఇచ్చాను కదా, ఏం చేసావంటే, దేవా ఇచ్చాను, హాస్పిటల్స్ కట్టించాను, ఆశ్రమాలు కట్టించాను, ఇదిగో బావులు తవ్వించాను, బోర్లు లేపించాను, ఇదిగో నేను ఆ సాయం చేశాను, ఈ సాయం చేశాం చేసావు వాస్తవం. కానీ ఎందుకు చేసావంటే ప్రజల్లో అబ్బో ఫలానా ఆయన దగ్గరికి వెళ్తే పని అయిద్ది, ఫలానా ఆయన దగ్గరికి వెళ్తే చేస్తాడు అన్న రియాకారి ప్రజల మెప్పు కోసం నువ్వు చేసావు తప్ప దైవ ప్రసన్నత కోసం చేయలేదు. కాబట్టి నీవు నరకాగ్నికి ఆహుతైపోవచ్చు. ప్రజల కోసం చేశాడండి, అలాంటి దానం అంగీకరించబడదు. పై ఇంకో విషయం, దానం చేసి చేసిన వాడిని గాయపరిచేవాడు ఎవరికైతే చేశాడో అతన్ని గాయపరిస్తే అతడి దానం కూడా అంగీకరించబడదు. నేను నీకు అది చేయలా, నేను నీకు ఇది చేయలా, నేను చేయకపోతే నువ్వు ఎక్కడుండేవాడివి అని ఎవడైతే అంటాడో వాడి దానం వాడి పాలిట శాపం అవుతుంది. కుడి చేత్తో చేయి, పది రూపాయలు ఇవ్వాలనుకున్న చోట ఐదు రూపాయలు మర్చిపో. ఎందుకు? చూసేవాడు చూశాడు, రాసుకునేవారు రాసుకున్నారు, నీకు అది ప్రళయ దినం రోజున ఉపయోగపడుతుంది. అంతేగాని ఫలానా వాడు అబ్బో ఏం దానం చేస్తాడు అనిపించుకోవడానికి పేపర్లో ప్రకటనలు ఇచ్చావనుకోండి, నీకు అది శాపం అయిపోతుంది. కాబట్టి సోదరులారా, ప్రళయ దినం రోజున ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆ సింహాసనము నీడలో స్థానం లభిస్తుంది. ఐదో అదృష్టవంతుడు తెలియకుండా, మూడో కంటికి తెలియకుండా దానం చేసేవాడు. ఎందుకు? కేవలం ఆయన చూస్తున్నాడు, చేసేసాడు అంతే, ఎవరికి చూసే అవసరం లేదు. గుప్త దానం చేసేవాడు.